అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైత సిద్ధాంత భగవద్గీతలోని కర్మయోగము అనే అధ్యాయములో 38వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ధూమేనావ్రియతే వహ్నిర్యథా దర్శ్యో మలేన చ యదోల్బేనావృతో గర్భస్తదాతే నేదమావృతం. ఈ శ్లోకము యొక్క వివరము ప్రకృతి గురించి తెలియజేశారు. భావము: పొగచేత అగ్నియు, దుమ్ము చేత అద్దము, గర్భపొరలతో శిశువు కప్పబడినట్లు ఆశ చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. వివరము: పొగ ఆవహించినప్పుడు అగ్ని యొక్క తేజము కనిపించదు. దుమ్ము నిండుకొన్నప్పుడు అద్దములోని ప్రతిబింబం కూడా కనిపించదు. గర్భములోని మావి పొరలో ఉన్నప్పుడు శిశువు ఆడో మగో కూడా తెలియదు. అట్లే ఆశ అను గుణము మన తలలో నిండుకొని ఉండినప్పుడు తలలోనే ఉన్న జ్ఞానము ప్రకాశింపలేదు. పొగ నిండుకొని ఉన్నప్పుడు పొయ్యిలోని అగ్ని ఎట్లు ప్రకాశించి మండజాలదో అట్లే మన తలలో ఆశ నిండుకున్నప్పుడు కూడా ఉన్న జ్ఞానము తెలియకుండా పోతుంది. మన తలలో ఆశ నెల ఎక్కువ నిండుకొని ఉన్నప్పుడు కూడా జ్ఞానము తెలియకుండా పోతుంది. బ్రహ్మయోగము చేయువానికి ఆ యోగము అందదు. బ్రహ్మ యోగము చేసే వాళ్ళకి ఈ యోగము అందదు. బ్రహ్మయోగ ఆచరణకది పూర్తి ఆటంకము అవుతుంది అని ఇక్కడ తెలియచేశారు. ఆశ అను గుణము బ్రహ్మయోగముకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నది. అది బ్రహ్మయోగము చేయలేరు, వాళ్ళు ఆచరించలేరు. బ్రహ్మయోగముకు అది ఆచరణకి పూర్తిగా ఆటంకంగా ఉన్నది అని ఈ శ్లోకంలో తెలియచేశారు. ఇంకా కొంత వివరము రాబో శ్లోకంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.